మిత్రులు, ఆరోగ్యాభిలాషులందరికీ నమస్కారం. ఈ రోజున యాలకులు పౌడర్ చేసి నువ్వులుండ చేద్దాము. ఇలా ముందుగా యాలకులు రోట్లేసి దంచుకుని పౌడర్ చేసిన తర్వాత నువ్వులు ఏదైతే ఉందో నువ్వులు కూడా ఓన్లీ నువ్వులు, బెల్లం కలుపుకున్న నువ్వులు వేసేసి మెత్తగా అంటే పౌడర్ అయ్యేలాగా చేసుకోవాలి. చేసుకున్న తర్వాత మనకి బెల్లం ఏదైతే ఉందో నువ్వులు నలిగిపోయినాయి అని అనుకున్న తర్వాత బెల్లం వేసుకుని, బెల్లంతో పాటు యాలకుల పౌడర్ కూడా వేసుకుని మనం ఇట్లా దంచుకోవడం. ఇలా దంచుకున్న తర్వాత పూర్తిగా తయారైపోయిందని అనుకుంటే అప్పుడు ఇలా వచ్చేస్తుందండి, ఉండగట్టేస్తుంది. అప్పుడు మనం మనం ఉండలు చేసేసుకోవడం. ఈ రోజున దీనికి ప్రత్యేకంగా నువ్వులు వేయించాలి, పాకం పట్టాలి, బెల్లం అటువంటిది ఏమీ అవసరం లేదండి. ఇలా చేసుకోండి. మనం తినడంతో పాటు పిల్లలకి పెడతాం. కాల్షియం లోపంతో ఎవరైతే బాధపడుతున్నారో ఇది ప్రతి ఒక్కరూ తినవలసిన అవసరం ఉంది.